వినుకొండ పట్టణంలోని పదవ వార్డు ఏబిఎం కాంపౌండ్లో జీఎస్టీ తగ్గింపుపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుతో కలిసి చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాన్యుడిపై భారం తగ్గించే ఉద్దేశంతో అనేక వస్తువులు, పాలసీ సేవలపై జీఎస్టీ స్లాబులు తగ్గించారని తెలిపారు. ఈ తగ్గింపు వల్ల వినియోగదారులు పొందే ప్రయోజనాలు, తద్వారా నిత్యావసరాల ధరలు తగ్గే విధానాన్ని ఆయన వివరించారు.
అండి, ప్రధానమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. యాభై వేల కోట్ల ఆదాయం కేంద్ర ప్రభుత్వానికి తగ్గినా అది నేరుగా పేద ప్రజలకు చెందాలని జీఎస్టీ తగ్గించారు. పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు వాడుకునే బట్టల మీద ట్యాక్స్ తగ్గించారు. ఆహార పదార్థాల మీద జీరో ట్యాక్స్ అండి. చంద్రబాబు గారికి అభినందనలు. రాష్ట్రంలో ఈరోజు జీఎస్టీ గురించి ప్రజలకు ఇచ్చినటువంటి బెనిఫిట్ ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కార్యకర్తలు ఇల్లు తిరిగి చెప్తున్నారు. ప్రతి ఊళ్ళో ఈరోజు జీఎస్టీ ప్రయోజనాలు చెప్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎన్డీఏ కార్యకర్తలందరికీ అభినందనలు. ఈరోజు జీఎస్టీ పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇంట్లో కొనుక్కునే వస్తువులన్నీ ట్యాక్స్ తగ్గించారు మోడీ గారు. అంటే కలర్ టీవీ కానీ, ఫ్యాన్లు కానీ, ఇంట్లో ఉండేటువంటి వస్తువుల మీద కూడా ట్యాక్స్ తగ్గించారు. ఏసీ మిషన్ల మీద ట్యాక్స్ తగ్గించారు. అంటే ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కూడా ఈరోజు ఏసీలు వాడుతున్నారు. ఎండలు పెరిగినందువలన వేసవి కాలంలో, అందువలన ఏసీల మీద ట్యాక్స్ తగ్గించారు, టీవీల మీద ట్యాక్స్ తగ్గించారు, తినే ఆహారం మీద అసలు ట్యాక్స్ ఎత్తిపడేశారు. ఈ విధంగా మోడీ గారు ఈరోజు యాభై వేల కోట్లు ఆదాయం తగ్గుతుందని ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ప్రజల ప్రయోజనాలు చూశారు. అలాగే మన రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఐదు వేల కోట్లు సుమారుగా ఆదాయం తగ్గుతూ ఉంది ఈ ట్యాక్స్ తగ్గించినందువలన. ఈ జీఎస్టీ మీద ట్యాక్స్ తగ్గితే పేద ప్రజలకి లబ్ధి చేకూరుతుంది, అదే మాకు ఆనందం. దీన్ని రాష్ట్రం మొత్తం కూడా చాలా పకడ్బందీగా ఈరోజు ఇంప్లి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. జీఎస్టీ ట్యాక్స్ తగ్గించిన చంద్రబాబు నాయుడు గారికి, జీఎస్టీ ట్యాక్స్ బెనిఫిట్స్ అమలు చేస్తున్న చంద్రబాబు గారికి, కేంద్రంలో అన్ని రాష్ట్రాలకు అమలు చేసినటువంటి ప్రధానమంత్రి మోడీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, ధన్యవాదాలు, అభినందనలు అండి.